ఒకప్పుడు ఒక ఊరిలో ఇద్దరు భార్య భర్తలు ఉండేవారు. వారు చాలా పేదవారు. రామయ్య రోజు ఏదో ఒక చిన్న పని చేసి వాళ్ళు ఏం ఇస్తే అది తీసుకు వచ్చి పద్మకు ఇచ్చేవాడు. పద్మ దన్ని వండి ఇద్దరు తినేవారు. అలా కాలం గడుస్తుండగా ఒక రోజు రామయ్య ఒక ముసలమ్మ ఇంట్లో చిన్న పని ఉంటే చేస్తున్నాడు. అతని కష్టపడే తత్వం చూసి ముసలవ్వ ఒక కుండలో దోస పిండి ఇస్తుంది. అది చూసి రామయ్య ఎంతో సంతోషించి ఇంటికి వెళతాడు. ఆ దోస పిండిని పద్మకు ఇచ్చి దోసలు వేయమని చెప్తాడు. పద్మ పొయ్యి వెలిగించాడనికి కట్టెలు లేవు అని నిరాశగా చెప్తుంది. ఎంతో ఆకలిగా ఉన్నా రామయ్య తప్పక కట్టెలు తీసుకురావడానికి అడవికి వెళతాడు. రామయ్య కట్టెల కోసం ఒక చెట్టును నరుకుతూ ఉండగా ఒక పెద్ద దెయ్యం గట్టిగా నవ్వుతూ ఉంటుంది. అది చూసి రామయ్య భయపడిపోయి మళ్ళీ కాస్త ధైర్యం నింపుకొని, ఎవరు నువ్వు అని అడుగుతాడు. నేనా దెయ్యాన్ని అని ఆ దెయ్యం మళ్ళీ నవ్వుతుంది. నీకేం కావాలి అని రామయ్య అడుగుతాడు. నాకు చాలా ఆకలిగా ఉంది. నాకు ఆహారం కావాలి అని ఆ దెయ్యం అంటుంది. సరే, నేను కట్టేలు తీసుకుపోయి నీకోసం ఆహారం వండి తీసుకువస్తా. నా భార్య చాలా బాగా వంట చేస్తుంది అని రామయ్య తెలివిగా మాట్లాడాడు. దెయ్యం అది నమ్మి సరే అని ఒప్పుకుంటుంది. రామయ్య కట్టెలు తీసుకొని ఇంటికి వెళతాడు. తన కోసం చూస్తున్న పద్మ రామయ్యను చూసి ఆనంద పడుతోంది. రామయ్య అడవిలో జరిగింది మొత్తం పద్మకు చెప్తాడు. పద్మ భయపడిపోతుంది. పద్మ పోయి వెలిగించి దోసలు వేస్తుంది. రామయ్య చాలా ఆకలిగా ఉంది, ఒక్కటి తను తిని మిగిలినవి దెయ్యం కోసం తీసుకెళ్దాం అనుకోని ఒక్కటి తిని రుచిగా ఉంది ఒక్కటి అని అన్నీ తింటాడు. ఇంతలో దెయ్యం వచ్చి నాకోసం ఆహారం ఎందుకు తీసుకు రాలేదని ఇంట్లో వస్తువులన్నీ బయట పడేస్తూ ఉంటుంది. అది చూసి రామయ్య పద్మ ఇంట్లో నుండి బయటకు పరిగెత్తుతారు. ఆ దెయ్యం వస్తువులు పడేస్తూ ఉండగా అటకా మీద ఉన్న కారం డబ్బు దెయ్యం నెత్తి మీద పడుతోంది. దెయ్యం మంట మంట అంటూ అడవిలోకి వెళ్ళిపోతుంది. ఇంకెప్పుడు జనంలోకి వచ్చే సాహసం చేయలేదు. అది చూసిన ఊరి జనం మొత్తం రామయ్య పద్మ వల్లే ఇలా జరిగిందని వల్లని అభినందిస్తారు. రామయ్యకు ఊరి జనం నిత్యం ఏదో ఒక పని చెప్పి ఆ విధంగా వాళ్ళకి సాయపడేవారు.